ఉండాలి. అది విశ్వాస జీవితమైన, శారీరకమైన జీవితమైన. లోబిగా బైబిల్లో ఉంది, లోబి కండ రెండు వందలు నష్టమే. నువ్వేది చేసినప్పటికీ కూడా సందేహింపక ధైర్యముతో ప్రభువందు విశ్వాసం ఉంచి చేసినట్లయితే, ఎలీషా గారి యొక్క కాలంలో, ఏలీ గారి యొక్క కాలంలో చేసినటువంటి స్త్రీ ఆమె వచ్చి అడుగుతా ఉంది, దైవజనుడికి చెప్తూ ఉన్నప్పుడు అన్నీ చెప్పేసింది అని అనుకున్నాం. అయ్యా నా పరిస్థితి ఇది, ఆ ఇంకేముంది చెప్పు అని అంటూ ఉన్నాడు. అప్పుడే చెప్పాలిగా, అప్పుడు గుర్తు చేసుకుంటా ఉంది, అయ్యా నా ఇంటిలో ఒకటి ఉంది, ఏముంది? నూనె కుండ ఒకటి ఉండిపోయింది. రైట్, అది దేవుని యొక్క వాక్యం ద్వారా కావచ్చు, దేవుని దాసుల ద్వారా కావచ్చు, తోటి సహోదరుల ద్వారా కావచ్చు. నేను అన్నీ ఒప్పేసుకున్నాను, నేను అన్నీ విడిచిపెట్టేశాను, నేను అన్నీ చెప్పేశాను, నా జీవితంలో ఇంకేమీ లేవు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు ఏదో ఒక సందర్భంలో మనతో మాట్లాడుతున్న సందర్భంలో దిద్దుకోవటానికి, సరిచేసుకునటానికి, దేవునికి లోపడటానికి నువ్వు సంసిద్ధంగా ఉన్నావా? నువ్వు సిద్ధపడినట్లయితే, నువ్వు దేవుని యొక్క మాటకు లోబడినట్లయితే, దేవుని యొక్క మాటను వినినట్లయితే, ఆయనకు నీవు దగ్గరగా, ఆయనకు హృదయాన్ని హత్తుకునే విధంగా నీకు జీవితం ఉన్నట్లయితే దేవుడు నిన్ను బలపరుస్తాడు. I you mean నువ్వు అనుకుంటూ ఉన్నటువంటి ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇస్తాడు. నాకు దేవుడు ఆశీర్వాదాలు ఇవ్వలేదు, దేవుడు నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోవట్లేదు, లేదంటే నాకు ఎందుకని ఆర్థిక పరిస్థితులు ఈ రీతిగా నాకు మెరుగుపడట్లేదు, లేదంటే అనారోగ్యం నన్ను ఎందుకు వెంబ వెంబడిస్తూ ఉంది, ఆ లేకపోతే నాకు ఎందుకు సమాధానం ఉండట్లేదు, నేను ఎంత ప్రార్థన చేస్తూ ఉన్నప్పటికీ కూడా నా యజమానుడికి నా పైన నమ్మకం ఎందుకు కలగట్లేదు, లేదా నా యజమానురాలికి ఎందుకు నమ్మకం కలగట్లేదు, ఎందుకని నేను దేవుని సన్నిధానంలో అందరికిలాగా నేను స్వేచ్ఛగా ఉండలేకపోతూ ఉన్నాను. బట్ కారణం ఒకటే, అన్నీ చెప్పేసాను అనుకున్నావు, ఒకటి ఉండి ఉంచేసుకున్నావు అది నీ జీవితంలోనే. ఇదేముందిలే అని దేవునికి చెప్పాల, నువ్వు మనుషులకి చెప్పమని నేను చెప్పట్లేదు. దేవుడు నిన్ను అడిగినప్పుడు, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, ప్రభువా ఇది నా యొక్క పరిస్థితి. రక్తస్రావంగా ఉండే స్త్రీ వచ్చి ఎవరో నా వస్త్రపు చెంగును ముట్టారని పేతురు అంటూ ఉంటే, ఏంటి ప్రభువా నువ్వు మాట్లాడుతూ ఉంది, ఇంత అశేషమైన జనసమూహం పడుతూ ఉంటే ఎవరు ముట్టారని అడుగుతావేంటి, ఇంతమంది నీ మీద పడుతూ ఉంటే? కాదు కాదు కాదు, ఎవరో ప్రత్యేకంగా వచ్చారు. ఆ యొక్క మాటను ఆయన మాట్లాడుతున్న సందర్భంలో ఆమె తన ఎదుటికి వచ్చిండ తన శకటములన్నిటిని కూడా చెప్పివేసింది. తనకి జీవితం ఏమిటో. అయ్యా నాకు బంధుమిత్రులందరూ నన్ను విడిచిపెట్టేశారు, నాలో ఉన్నటువంటి వ్యాధి నన్ను ఈ రీతిగా కృంగదీస్తూ ఉంది, అనేక మంది వైద్యుల చుట్టూ తిరిగాను, నా ద్రవ్యం అంతా కూడా వ్యయపరుచుకున్నాను, ఎక్కడికి వెళ్ళినా నాకు నెమ్మది లేదు, ఎక్కడికి వెళ్ళినా ఈ రక్తస్రావం నాకు విడుదల పొందలేదు. కానీ బైబిల్ దేవుని యొక్క లేఖనాలు మన మన పితరులు వాళ్ళు దాంట్లో నిఘంటులో రాస్తున్నారు కదా, ఆమె అనుకుందంట దీంట్లో బైబిల్ అనే వస్త్రపు చెంగని ఉంది కదా, ఆయన మన అంగీలకి ఆ దినాన్ని ఇప్పుడు ఆడవాళ్ళకి వస్తూ ఉంటాయి కుచ్చుళ్ళు, ఆ తీగల్లాగా, అది అమ్మాయి వేసుకుని చూసారా, అలా ఆ కనీసం ఆ నూలు పోగు పట్టుకున్న చాలు నేను, ఆమె విశ్వాసం, ఆ నూలు పోగు పట్టుకున్నా కానీ నేను స్వస్థత పొందుతాను అని అనుకొని వచ్చింది. ఆయనకు ఆమె అనుకున్నట్టుగానే ఆ నూలు పోగును పట్టుకుందో వస్త్రాన్ని పట్టుకుందో పట్టుకున్నప్పటికీ ప్రభువారు ఆమె ఆమెను చూచాడు. చూచి వెంటనే అడుగుతూ ఉన్న సందర్భంలో వణుకుతూ ఆయన ముందుకు వచ్చింది. ధైర్యంగా రావాలిగా. చాలామంది చాలా సందర్భాలలో దేవుని యొక్క సన్నిధానంలో నీకు ప్రార్థన చేయటానికి విధేయతతో వచ్చి చేసేటువంటి ప్రార్థన దేవుడు ఎప్పుడును ఎన్నడును అలక్ష్యము చేయడు. దేవుని దగ్గర కావలసింది విధేయత, దేవుని దగ్గర కావలసింది వినయం. దేవునికి నువ్వు లోబడాలి. అధికారితో నువ్వు ప్రార్థన చేస్తే, ఆయన నువ్వు కమాండ్ చేస్తే, ఆయనకు నువ్వు క్వశ్చన్ వేసే విధంగా ఉండకూడదు. అంత అధికారం నీకు రావాలి అంటే అంత చనువు నీకు ఆయన దగ్గర ఉందా? ప్రభా దీని విషయమై నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, నాకు ఇది నాకు అనుగ్రహించు. ఓ తల్లి ప్రార్థన చేసేది, నాయనా నీ పేరిట నేను దీన్ని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను కాబట్టి ఈ ఈవును మాకు సహాయము దయచేయండి. ఎన్నిసార్లు చెప్పారు అయ్యగారు, అక్క అలా ప్రార్థన చేయకూడదు, ఇది కాదు కదా ప్రార్థన దేవుడు మనతో చెప్పిందనంటే, నేను ఆయన కుమార్తెనన్నయ్యా, నేను అడుగుతాను ఇంతే అని అంటూ ఉండేది. నీ ప్రార్థన ఎలా నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు? ఏ అధికారితో నువ్వు దేవుని యొక్క సన్నిధానంలోకి వచ్చి నువ్వు అడుగుతూ ఉన్నావు? అందుకని ఒక మాట అంటూ ఉన్నాడు కదా, నీ సహాయం లేనటువంటి వారు, నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారి దగ్గరికి కూడా ప్రభువారు వచ్చారు. ఆయన వచ్చి వారితో మాట్లాడుతూ ఉన్న సందర్భంలో వారి లోపం ఏమిటో ఆయన చూశాడు కాబట్టి దేవుడు వారికి అక్రతను తీశాడు. దుఃఖపడుతున్నటువంటి వారు మీరు ధన్యులు. ఏమన్నాడు? ఓదార్చబడతారు. ఎప్పుడు ఎప్పుడు నీవు ఆయన దగ్గరికి వచ్చి ప్రభువా నా సంకటము ఇది, నా పరిస్థితి ఇది ప్రభువా అని మరుగు చేయక, నువ్వు మర్మంగా మాట్లాడిన దేవునికి తెలుసు, నువ్వు గూఢార్థంగా మాట్లాడిన ఆయనకి తెలుసు. మనుషుల దగ్గర అయితే మనుషులనైతే మాయ చేసో లేదంటే హిప్నాటిజం చేసో వాళ్ళకి ఆకర్షించే విధంగా మాట్లాడినావు అనుకో, అది ఆయన చూస్తూ ఉన్నాడు. నువ్వు దేవుడి దగ్గర ఎలా మాట్లాడినా, నువ్వు ప్రార్థన నీ ఉచ్చారణ ఏమిటో నీ స్థితి ఏమిటో ఆయన చెబుతాడు. నువ్వు గ్రీక్ భాషలో ప్రార్థన చేస్తే దేవుడికి తెలుసుద్ది, తెలుగులో చేస్తే అర్థమవుతుంది, హిందీలో చేసిన అర్థమవుతుంది, వేరే లాంగ్వేజ్లో చేసిన అర్థమవుతుంది. నువ్వు ఏ మనసుతో చేస్తున్నావు కూడా ఆయనకి తెలుసుద్ది.
అని నేను ప్రార్థన చేస్తా ఉన్నానన్నా. తల స్నానం చేసి వచ్చాను, చక్కగా ప్రార్థన, ఇప్పుడు దాకా బైబిల్ చదువుకొని ఇప్పుడే ప్రార్థన చేసుకొని లేచి వచ్చాను. ఏం చేసావు తల్లి ప్రార్థన? ఏదో చదువుతారే. అదే దేవుడు అడుగుతా ఉంది, నీ దుఃఖం, నీ నిట్టూర్పు ఆయన సన్నిధిలో ఆయన పరమ తండ్రి చూసే విధంగా నిట్టూర్పు ఉండాలి. పరమ తండ్రి నీ ప్రార్థన ఆలకించే విధముగా ఆ వినయము విధేయత కూడా మనసు నీ లేకుండా నేను ప్రార్థన చేశాను, కానీ ఏమైపోయింది నీ భక్తి? నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు చెప్తున్నావు గొప్పలా చెప్పుకోవడానికి ప్రార్థన, దేవుడు వింటూ ఉన్నాడా అనేది చూడ చూడవలసినటువంటి నీవు, దేవుడు నీకు సముఖంగా ఉన్నాడా లేదా అని పరీక్షించుకోవాల్సినటువంటి నీవు దేవునికి లోబడలేవు, దేవుని దాసులు మోటలకు లోబడలేవు, ఆత్మీయ సహోదరులకు లోబడలేవు. దేవుని యొక్క సన్నిధిలో నీవు స్థిరంగా ఉన్నాడు అనుకుంటా కానీ చంచలత్వంతో ఉంటావు, నీ మాటలో నికరం ఉండదు. నలుగురిలో ఉన్నప్పుడు ఒక మాట, ఒంటరిగా ఉన్నప్పుడు ఒక మాట, సంఘంలో ఉన్నప్పుడు ఒక మాట, సంఘం వెలుపల ఉన్నప్పుడు ఒక మాట, సమాజంలో ఉన్నప్పుడు ఒక మాట, సమాజం వెలుపల ఉన్నప్పుడు ఒక మాట. ఎలా నీ యొక్క మాట దేవుడు నీకు ఇచ్చింది ఒక నాలుకే, దేవుడు ఇచ్చింది కూడా ఒక ఆత్మనే. రెండు ఇచ్చాడా మనకి? రెండు ఇచ్చాడా? ఇక్కడ ఉన్నంతసేపు వాక్యాన్ని శ్రద్ధగా వింటాం. బయటికి వెళ్ళిన తరువాత ఏ నోటితో అయితే దేవుని స్తుతించామో, ఏ నోటితో అయితే ఆయన నామాన్ని ఘనపరిచామో, ఏ నోటితో అయితే బైబిల్ చదివామో అదే నోటితో ఎందుకు వస్తూ ఉన్నాయి? తీసివేయలా, ఉప్పు వేసుకోలేదు. అందుకని ఒక మాట అంటూ ఉన్నాడు కదా, ఎవరైతే నిస్సహాయ స్థితిలో ఉన్నారో వారి దగ్గరికి దేవుని దేవుని సైతం వచ్చును కూడా వచ్చి వారిని బలపరచువాడై ఉన్నాడు, వాళ్ళని స్థిరపరచువాడై ఉన్నాడు. అందుకని చూస్తూ ఉన్నట్లయితే మత్తయి రాసినటువంటి సువార్త పదిహేనవ అధ్యాయంలో ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇరవై తొమ్మిది నుంచి కొన్ని వచనాలను చదువుకుందాం.
యేసు అక్కడి నుంచి వెళ్ళి గలిలయ సముద్ర తీరమునకు వచ్చి కొండెక్కి అక్కడ కూర్చుండగా బహు జనసమూహములు
యేసు అక్కడి నుండి వెళ్ళి గలిలయ సముద్రమునకు వచ్చి కొండ ఎక్కి అక్కడ కూర్చుని కొండ ఎక్కి అక్కడ కూర్చుండగా బహు జనసమూహములు ఆయన యొద్దకు కృంటివారును, గ్రుడ్డివారును, మూగవారును, అంగహీనులు మొదలైన అనేకులు ఆయన తీసుకుని వచ్చి ఆయన పాదముల యొద్ద పడవేసిరి.
బహు జన ఆయన వారిని
ఆయన వారిని స్వస్థపరిచెను. మొగడు స్వస్థపరిచినప్పుడు ఏమవుతా ఉంది? మూగవారంట మాట్లాడుతూ, అంగహీనులు బాగుపడుటయు, కుంటివారు నడుచుటయు, గుడ్డివారు చూచుటయు జనసమూహమును చూచి ఆశ్చర్యపడి ఇశ్రాయేలు దేవునిని మహిమపరిచిరి. నీ ప్రార్థన, నీ విన్నపం ఆయన పాదముల యొద్ద పడి, ప్రభువా నా బలహీనతలో ఇది ఉన్నాను, ఆత్మీయతలో నేను కుంటితనం కలిగి ఉన్నాను, ఆత్మీయతలో నేను గ్రుడ్డితనాన్ని కలిగి ఉన్నాను, ఆత్మీయతలో అంగహీనంగా ఉన్నాను నేను, నా యొక్క పరిస్థితులు ఇవి ప్రభువా అని ఆయన పాదముల చెంత చేరి ప్రార్థన ఉందా?
పరిసయ్యుడి ప్రార్థన మంచిదా, సుంకరి ప్రార్థన బెస్టా? పరిసయ్యుడు ఏమని చేశాడు ప్రార్థన? సుంకరేమని చేశాడు? ఇద్దరు వెళ్ళింది ఒకే స్థలంలోనికి, ఇద్దరు నిలబడింది ఒకే స్థలంలో, ఒకే సమయానికి వెళ్ళారు. ఇద్దరు ప్రార్థన చేస్తున్నారు ఒక దేవునికే. పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన రావాలి. నువ్వు ఆయన పాదము చెంత చేరినప్పుడు అనేకులు అంటే ఆయన దగ్గరికి తీసుకుని వస్తే వారు శారీరకంగా ఆలోచన చేస్తే కుంటి వారిని నడిపించాలంటే ఏం కావాలి? ఒక్కడే నడుస్తాడా? ఎవడో ఒకటి సహాయం కావాలి. గుడ్డి వారిని నడిపించాలంటే ఎవరొకలా సహాయము కావాలి. అంటే ఎవరో ఒకరి మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నటువంటి వారే వారు వచ్చి ఇప్పుడు ఎవరి మీద ఆనుకుంటా ఉన్నారు? ఎవరి మీద? ఎవరి మీద ఆనుకున్నారు? దేవుని పాదముల యొద్ద పడి చూస్తూ ఉన్నప్పుడు ఆయన కొరకు తేరి చూస్తూ ఉన్నారు. నీవు నీకున్న అక్రతలో ఎవరికి సహాయము కొరకు నీవు ఎలాంటి పరిస్థితుల్లో నీవు దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నావు? ప్రశ్న వేసుకో. నీకు ఒక అవసరత వచ్చింది, నీకు అక్రత ఉంది, నీ సహాయం కావాలి. నువ్వు ఎవరి సహాయం కొరకు నీ జీవితంలో ఎదురు చూస్తూ ఉన్నావు? నేను చెప్పకుండా ఉండలేను. ప్రతి సంవత్సరం కూడా ఆక్వీడ్ మీటింగ్స్ అంటే చాలా నేను ఇంట్రెస్ట్గా వెళ్తూ ఉంటాం, బాల్య దినాల నుంచి వెళ్తూ ఉంటాం. కానీ ఈ సంవత్సరం వెళ్ళాలి ప్రభా, ఎలా పరిస్థితి ఏంటి, కనీసం నాకు వెళ్ళటానికి కూడా మరి పిల్లలందరినీ ప్రోత్సహించడానికి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను ఎవరి దగ్గర కూడా డ్రైవింగ్ తీసుకోను, నాకు ఇష్టం ఉండదు. పరిచర్య కొరకు ఆయన ఖర్చు చేయాలి, కానీ నా పరిస్థితి అలా లేదు. ఏంటి ప్రభు అనుకుని ప్రార్థన చేసుకుంటానే ఉన్నాను. కానీ నన్ను ఆ స్థలాల్లోకి తీసుకుని వెళ్ళండి, నేను వెళ్ళాలి ఆ స్థలంలోనికి, ఒక్క దినమైందని అక్కడ గడపాలి అని. ప్లస్ నాకు ఎందుకంటే మళ్ళీ కర్ణాటక ప్రయాణం ఉందని నేను ప్రార్థన చేసుకుంటా ఉంటే దేవుడు సహాయం అనుగ్రహించాడు. అందరూ బయలుదేరి వచ్చారు చక్కగా ధారాళంగా, నేను మొహమాటం లేకుండా చక్కగా ఖర్చు పెట్టేశాను. ఖర్చు పెడుతున్న సమయంలో కొంతమందే, తక్కువ మంది, ఒక నలుగురు సభ్యులే సహకరించారు. మిగతా ధైర్యంగా ప్రభా నీకు స్తోత్రాలు, ఈ ధన్యతను నాకు ఇచ్చావు, అందును బట్టి నీకు స్తోత్రాలు. నిజమే, అడగకే ఈవులు పొందలేకపోతూ ఉన్నాను, అడగకేగా ప్రభా నీ సన్నిధానంలో మేము ఈ రీతిగా ఉండలేకపోతూ ఉన్నాం. అడిగినప్పుడు నేను గోజాడుతూ ఉన్నప్పుడు నీ పాదముల చెంత చేరి ప్రభా నిస్సహాయ స్థితిలో ఉన్నావు, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది, నీ వలనే కదా నాకు సహాయం కావాలని మన పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో దేవుని యొక్క సన్నిధిలో ఆయన పాదముల చెంత చేరి అడిగి చూడు.
నీ యొక్క శకటములు అన్నిటిని కూడా ఒప్పుకొని అడగాలి. కప్పుకొని అడిగితే ప్రయోజనం లేదమ్మా, కప్పుకొని అడిగితే ప్రయోజనం లేదు. ప్రియ సహోదరుడా, నీవు దేవుని యొక్క సన్నిధానంలో నిస్సహాయముగా నీ జీవితంలో నిజముగా యథార్థతగా, ప్రభువా నేను ఈ స్థితిని విడిచిపెట్టుకొని వచ్చాను, ఈ పరిస్థితులను కూడా నేను తృణీకరించుకున్నాను, లోకము చేత నేను ద్వేషింపబడుతూ ఉన్నాను, లోకానికి నేను వేరుగా జీవిస్తూ ఉన్నాను, నా యొక్క జీవితాలను నువ్వు చూస్తూ ఉన్నావు, నా పరిస్థితులను చూస్తూ ఉన్నావు, ఎందుకని నా యొక్క జీవితంలో ఈ రీతిగా నేను ఉండిపోతా ఉన్నాను? నా యొక్క ప్రశ్నకి జవాబు కావాలి ప్రభువా అని ఆయన పాదముల చెంత చేరిను ప్రార్థన చేయి. దేవుడు నీ దుఃఖమును సంతోషముగా మార్చువాడై ఉన్నాడు. వారు వచ్చినటువంటి వారు దేవుడు వారిని స్వస్థపరిచిన తరువాత ఆయన వారి క్రియలు మారిపోయినాయి. కుంటి వారు నడుస్తూ ఉన్నారు, గుడ్డివారు చూస్తూ ఉన్నారు, మూగవారు మాట్లాడుతూ ఉన్నారు. దేవుని యొక్క నామం ప్రబలమైపోతా ఉంది. నిన్ను బట్టి, నీ ఆత్మీయ క్రియలను బట్టి, నీ ఆత్మీయ జీవితమును బట్టి ఆత్మలను ఆర్పుతూ ఉన్నావా? ఆత్మలను మంట చేస్తూ ఉన్నావా? ప్రశ్న వేసుకో. ఏం కనపరుస్తూ ఉన్నావు నువ్వు సమాజానికి, సంఘమునకు, నీ కుటుంబానికి? ప్రియ సహోదర సహోదరి, దేవుని యొక్క సన్నిధానములో దేవుడు నీకు ఇచ్చినటువంటి తలాంతులను నీవు బుద్ధి కలిగిన బుద్ధి చూస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క సన్నిధానం మంచి మంచుకున్నటువంటి బల నమ్మకమైన మంచి దాసుడా దాసురాలనే విధముగా ఉందా? ఒక తలాంతు తీసుకుని భూమిలో పాతి పెట్టినటువంటి చెడ్డ దాసుడు వల్ల నీ జీవితం ఉండిపోయిందేమో, విడిచిపెట్టలేదేమో, నువ్వు ఇంకా లోబడలేదేమో. ప్రశ్న వేసుకో. విడిచిపెడతానికి ఆయన పాదముల చెంతరా. ప్రభువా, నీవే ఇంక నీకు నీవే నాకు శరణ్యం, నీ పాదముల చెంత చేరానయ్యా, నీవే నాకు సహాయం, నీవే నాకు కృపను అనుగ్రహించాలి. నీవు తప్ప ఇంక లోకంలో నాకు ఎవరు కూడా ఈ సమస్యకు, లేక నీ లోకంలో నీవు తప్ప ఎవరు కూడా నాకు పరిష్కారం చేసేవారు లేరు ప్రభువా. అడుగు నోరు తెరిచి దేవుని యొక్క సన్నిధానంలో. ఆ స్త్రీ వచ్చి కూడా చేత మొరపెట్టుకుంటా ఉందయ్యా, నూనె కుండ ఒక్కటే ఉంది, ఇంకా అప్పుల వారు వచ్చే నా పిల్లలు తీసుకుని వెళ్ళిపోతా ఉంటారు. అయితే ఒక పని చేయి, అరువు తెచ్చుకొని. దేవుని కృప నీకుంటే ఎవరైనా ఇస్తారమ్మా బిందె అడిగితే? ఇప్పుడు ఇంట్లో సొట్టపడిద్దాము, మీ అన్నయ్య ఏమన్నా అంటాడేమో, మీ బావగారు ఏమన్నా అంటారేమో, నీకు ఇస్తే జాగ్రత్తగా తీసుకొస్తావా, మళ్ళీ వచ్చి అడిగి ఆయన వచ్చేసరికి వస్తువు ఇంట్లో ఉండాలి. జనరల్ వర్డ్స్ అవునా కదా? యజమానుడికి తెలియకుండా ఉండటానికి ఇష్టపడతామా? లేదుగా, ఆయనకి లెక్క చెప్పాలి కదా. మరి ఆ స్త్రీ ఎదవరాలే, యజమానుడు లేనే, కటికి బేదవరాలని కనబడుతూ ఉంది కదా. అప్పుల వారు తన చుట్టూ ఆ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటే ఏమో నేను ఇచ్చిన పాత్రను తీసుకొని వెళ్ళి ఇది ఒకవేళ అరువు పెట్టి అప్పు తీర్చుకుంటుందేమో ఆలోచించాలి కదా. కానీ అలా ఎవరన్నా ఆలోచించారా? లేదే. ఆమె ఇల్లు అడిగిన వెంటనే తన తోటి వారి సహాయం చేయడానికి గల కారణం ఏమిటో తెలుసా? ఎప్పుడైనా ఆ రీతిగా నువ్వు ఆలోచన చేసావా?
తన శకటమంతిని కూడా, తన వ్యధంతా కూడా, తన బాధ అంతా కూడా నిర్మోహాటము లేకుండా దేవుని యొక్క సన్నిధానంలో చెప్పుకుంది. సేవకుల దగ్గరికి వస్తారు, సగం చదువుతారు, సగం దాస్తారు. మళ్ళీ వచ్చి, అన్నయ్య ప్రార్థన చేసావు, ఏం విడుదలేదన్న, కొంచెమే జరిగింది, నువ్వు చెప్పింది కొంచెమే, నువ్వు పూర్తి చదివితేనేగా మర్మంగా దేవుని సేవకులు దాచిపెడతావు. అన్నయ్య నా నోటి మాటను బట్టి, నా అతిక్రమ క్రియలను బట్టి నేను గాయపరచబడ్డాను, నా నోటి తొందరపాటును బట్టి నేను బలహీనయ్యాను, బలహీనరాలయ్యాను. ఈ పరిస్థితి వల్ల నేను ఈ ఈ బాధ, ఈ వేదన గురవుతూ ఉన్నాను. కాబట్టి దేవుడు నా అతిక్రమను, లేదా నా పాపమును, నా విధేయతలను క్షమించలాగున నాకు దేవుడు ఆరోగ్యాన్ని ఇచ్చిన ప్రార్థన చేయండి అని ఎవరైనా ఉన్నారా? ఏందో నన్ను మా ఐదారు మోకాలు నొప్పులు, మందిరానికి వచ్చేనే వస్తాయి అన్న, మెట్లు ఎక్కాలి కాబట్టి. పనికెళ్తే ఓ తల్లి చెప్పిద్ది, అమ్మ అడుగుతున్నా, మీరు వెళ్ళి చెప్పినా నాకేం బాధలా, పేరు చెప్పండి మన సంఘంలోనే. ఒకప్పుడు వాళ్ళు వాగ్దానాలు అంటున్నాయంటే, అన్నయ్య మందిరం పడితే మందిరంలో పడి దొల్లాడి మీ పరిచయం కూడా ప్రార్థన చేస్తా ఉన్నా, టయానికి అంత ముద్ద పెడితే చాలన్నా అన్న తల్లులు, అంత ముద్ద అన్న మేము ఎంత తింటాం అన్నయ్య, చిన్న అన్నయ్య మందిరంలోనే పడి ప్రార్థన చేస్తామన్న ఇంకా అన్నారు. అసలు ఆదివారాలు రావటమే ఏందమ్మా, అయ్యా మోకాళ్ళ నొప్పులు వచ్చేసినాయి. నీ శక్తి, దేవుడిచ్చిన ఆయుష్, నీ ఆరోగ్యమును లోకమునకు దారబోసి దేవుని సన్నిధానానికి వచ్చి, ప్రభువా అది కాదుగా ప్రభువా, నీ పరిచర్యలో ఈ రీతిగా నేను వాడబడుతున్నా, నాకు ఇచ్చిన తలాంతులు నేను నీ కొరకు వినియోగిస్తూ ఉన్నాను కదా, నన్ను నాకు శక్తిని దయచేవా? అది కదా అడగాల్సింది. మళ్ళీ వచ్చేది అప్పుడో ఎప్పుడన్నా సరే, అన్నయ్య ఇది ప్రార్థన చేసేయండి. దేని గురించి? దేవుడు ఆరోగ్యం ఇచ్చి స్వస్థతనిస్తే నేను ఎక్కడికి వెళ్తా? మళ్ళీ పనులకి వెళ్తా. మళ్ళీ యజమానికి మీ పైన నాయకులంటే వారికి దీని దీనికి మళ్ళీ బైబిల్ వాక్యం, మీ పైన నాయకులంటి వారికి ఎలా ఉండమన్నాడు? లోబడమన్నాడు కదన్నా. మరి యజమానుడు వాళ్ళు కదన్నా. నీ శరీరాన్ని పోషించే వారికి నువ్వు లోబడితే నీ ఆత్మను సంరక్షిస్తున్న దేవునికి మరి ఏం కనపరచాలి నువ్వు? అది ఆలోచన. ఆత్మీయ జీవితంలో పడిపోతాడు. దేవుని దగ్గరికి వచ్చి నీ శకటములన్నింటినీ కూడా చెప్పే విధంగా నీ జీవితం ఉండాలి. ఆయన ఒప్పుకున్నప్పుడే, ఆయన పాదముల చెంత పడితేనే, ఆయన పాదముల మీద పడి నువ్వు రోదన చేస్తేనే, సహాయము లేక నువ్వు వచ్చినట్లయితే సహాయకుడిగా ఆయనను నిన్ను నడిపిస్తాడు. ఇంకెవరు లేరు.
అనేకులు తీసుకొని వచ్చి ఆడ వదిలి పడేశారు ఆయన పాదాల దగ్గర. వెళ్తూ ఉన్నవారు మళ్ళీ అనేకులు ఆయన పట్టుకొని వెళ్ళారని ఉందా బైబిల్లో? వారంతటికి వారే వెళ్ళింది. వాళ్ళ క్రియలను బట్టే కదా దేవుని యొక్క నామం మహిమపరచబడింది. మరి నీ జీవితంలో నీ క్రియలను బట్టి ప్రశ్న వేసుకో. రెండోదిగా చూస్తూ ఉన్నప్పుడు మార్కు సువార్త ఐదవ అధ్యాయము, ఒక తండ్రి వేదన పడుతూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. ఏంటి తన సమస్యలు అంటే ఐదవ అధ్యాయంలో చూస్తూ ఉన్నట్లయితే ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు.
ఆయన సముద్ర తీరమునుండగా సమాజ మందిరపు
ఆయన సముద్ర తీరమున ఉండగా సమాజ మందిర అధికారి అధికారుల్లో యాయీరును ఒకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడుతూ ఉన్నాడు.
ఆయన
ఒక అధికారి ఒక హోదాలో ఉన్నాడు, ఓ ప్రత్యేకమైన స్థానంలో తనకి నివాసం ఉండుండవచ్చు ఒక అధికారి కాబట్టి. ఆయన చూస్తామేంటి? ఆయన ఎద్దకు వచ్చేసి పాదముల మీద పడతామేంటి? పాదముల మీద పడాలి అంటే రెండే రెండు జరగాలి. ఏం జరుగుతాయి? తప్పు చేస్తే పాదాల మీద పట్టుకుంటాం. రెండోది రెండోది కృతజ్ఞత భావం వచ్చిన పాదాలు పట్టుకుంటాం. అవునా? అయ్యగారి దగ్గరికి ఒక సహోదరుడు ఆయన ఒక అధికారి అయి ఉండి దేనికి వచ్చి ఆయన దుఃఖముతో వచ్చి ఆయన చూచి ఆయన పాదముల మీద పడ్డాడు. ఆయన హోదా గుర్తొచ్చిందా? ఈ రోజున ప్రార్థన చేయండి అమ్మా అంటే ముసుగులు వేసుకోవడమే కష్టమైపోయింది. నలిగిపోతాయి అన్న చీరలు, స్కార్పులు కొనుక్కోండి అమ్మా అన్న తగలబెడతారు, వేలు వేలు తగలబెడతారు. నీ ముసుగు నీ నువ్వు నీకు కట్టుకున్నటువంటి నీ భర్తకు గౌరవం అని చెప్పేసి అన్న వంద రూపాయలు పెడితే ఒక స్కార్ప్ వస్తుంది. అమ్మా నేను అమ్మ నిజంగా నీ స్త్రీ నీవు నీ భర్తకు లోబడితే, నీ భర్తకు నువ్వు లోబడుతూ ఉన్నావంటే, నువ్వు గౌరవిస్తూ ఉన్నావంటే, నువ్వు నువ్వు కట్టుకున్న వస్త్రధారణ అర్థమైపోద్ది.
యూట్యూబ్లో తెగ మాట్లాడేస్తున్నారు.
యూట్యూబ్లో కూడా ఇంకోటి కూడా చేస్తున్నారు.
చెప్పట్లేదు. ప్రభు సన్నిధానంలో ఆయన మనకు నొక్కి ఒక్క నుంచి చెప్పాడు, నువ్వు ముసుగు నువ్వు వేసుకోపోయినట్టు కత్తిరించుకో, నీ అధికారం నీకు అడ్డుబండ వస్తుందేమో, నీకున్నటువంటి హోదా నీకు అడ్డుబండ వస్తుందేమో, నీ చీర నలిగిపోతుందనో, నువ్వు వేసుకున్న వస్త్రం ఇంకొకరు కనబడదనో, కత్తిరి చేసుకొని రా శుభ్రంగా. ఇంటికి వెళ్ళినా చదువుకోండి కొరింథీ రాసిన పత్రిక, అన్నీ తెలుసు ఎక్కడ ఉన్నాయో. అది మొత్తం చదువుకొని రేపొద్దున ఎందుకు చూస్తాను నేను. ఇంటికి వెళ్ళాక జాగ్రత్తగా అమ్మ తెలియని వారికి పక్కన వాళ్ళకి చెప్పండి, ఎక్కడ ఉంది అది, ఏ అధ్యాయంలో ఉందో చెప్పండి. నాకు కాదు తల్లులారా, మీ పక్కన వాళ్ళకి చెప్పుకోండి. అయ్యా నువ్వు చెప్పావు కానీ మాకు సరిగ్గా వినపడలేదు అని లేకుండా మీ ఒకరు ఒకరు చెప్పుకోండి. అది మొత్తం చదవండి, అది మొత్తం చదవండి. అప్పుడు ఇది నా సొంత మాటలో బైబిల్ జీవ గ్రంథంలో ఉందనేది చూడండి. దేవుని వాక్యం. ఆ అధికారి ఏం చేశాడో తెలుసా? అధికారి అయి ఉన్నప్పటికీ కూడా తనకున్న పరిస్థితి నిట్టూర్పును బట్టి వచ్చి ఆయన పాదముల యొద్ద పడుతూ ఉన్నాడు. ఆయన పా అధికారి పాదాల మీద ఎంతమందో పడి ఉంటారు. ఈయన ఎందుకు ఆయన పాదాల మీద వచ్చి పడుతూ ఉన్నాడు? తన బిడ్డల క్షేమం కొరకు. నీ బిడ్డల క్షేమం కొరకు నువ్వు ఎవరి పాదాల మీద పడుతూ ఉన్నావు? ప్రశ్న వేసుకో. యాయిరైతే వచ్చి తన బిడ్డల యొక్క తన కుమా కుమారుడి యొక్క క్షేమం కొరకు, క్షమించిన తన కుమార్తె యొక్క క్షేమం కొరకు వచ్చి ఆయన పాదాల మీద పడి అడుగుతా ఉన్నాడు, అయ్యా నువ్వు చేతులు ఇస్తే చాలు, నా కుమార్తె బతికిద్ది. నీ బిడ్డలు బాగుపడాలి అనుకున్నప్పుడు నీవు వేదన కలిగినటువంటి తండ్రిగా లేదంటే వేదన కలిగిన తల్లిగా అలాగనే చూస్తూ ఉన్నట్లయితే ఏడు ఇరవై ఐదులో కూడా అదే అధ్యాయంలో ఏడు ఇరవై ఐదులో కూడా ఒక స్త్రీ వచ్చి ఆయన పాదముల మీద పడి అంటూ ఉంది చూడండి.
అభిప్రాయం పట్టు చిన్న కుమార్తె గల స్త్రీ.
ఒక స్త్రీ ఆయన గూర్చి విని వెంటనే వచ్చి ఆయన పాదాల మీద పడుతూ ఉంది. ఆ స్త్రీ కూడా సామాన్యురాలైతే కాదు.
ఆమె కూడా ఒక స్థితి, ఒక హోదాలో ఉన్న స్త్రీనే. వేదన ఉండాలి. నీ వేదన అంతా కూడా తీసుకొచ్చి ఎక్కడ చెప్పాలి? ఎక్కడ చెప్పాలి? చిలక జోస్యం చెప్పే వాళ్ళ దగ్గర చెప్పాలి. నా పిల్లోడి జీవితం ఏమైద్ది? పస్తిని చెప్పే వాళ్ళకి చూపించాలి. నా పిల్లోడికి మంచి భార్య వచ్చిద్దా? నా పిల్లకి మంచి భర్త వస్తాడా? నా పిల్లల భవిష్యత్తు ఏమైద్ది? వాళ్ళ జ్యోతి జరిగే ఎన్నైతే ఇంక దేవుడు మనకి ఈ గ్రంథం ఎందుకు రాసిచ్చాడు? ఇది పరిశుద్ధమైన గ్రంథం కదా. నీకు భారం ఉంది, మంచిదే. ఆ భారం, నీకు వేదన వచ్చి ఆయన పాదం మీద చెంతపడి, ప్రభువా నా బిడ్డ యొక్క పరిస్థితి ఏమిటి అని నీ దుఃఖం ఆయనకి చెప్పాలి, ఆయన సన్నిధిలో వినిపించాలి. అయ్యా నా ప్రార్థన సహకారం, నేను ఒక్కడనే, నేను ఒక్కదాన్ని ప్రార్థన సరిపోవట్లేదు, నా బిడ్డల యొక్క స్థితులు ఇలా ఉన్నాయి, అయ్యగారు మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు, సంఘంలో నా బిడ్డల క్షేమార్థం కొరకు ఒక దినాన ప్రార్థన పెట్టుకుంటాను, లేదా నా కుటుంబంలో నా బిడ్డల క్షేమం కొరకు ప్రార్థన చేయండి, వారి మార్పు కొరకు. అయ్యగారు ఓ తల్లి, అయ్యా బుజ్జయ్య నువ్వు అబ్బాయి గురించి ప్రార్థన చేయి. దేని గురించి అమ్మా? పెళ్ళి కావాలి. ఏం చేయాలి ప్రార్థన? చెప్పేశా నేను. అమ్మ నేను అయ్యగారు వాళ్ళు వచ్చి ఏమడిగారో తెలుసా? మీరు సర్టిఫికేట్ ఇచ్చారు కదా అయ్యగారు, పిల్లోడు మంచోడని. దేవుని నామం ఎంత ఏడ్చామో తెలుసా ఇంట్లో పడి. మీరు సర్టిఫికేట్ ఇచ్చారని మా పిల్లని ఇచ్చాము అయ్యగారు, ఈ దినాన మా పిల్లకి ఇలాంటి గతి పట్టింది అంటే ఒక సేవకుడిని అబద్ధికుడిగా చేశారు కదా. మొహమాటానికి పోతే తప్పు మాదే. ఆ పరిస్థితి ఆ కుటు సంఘంలో ఉన్న ప్రతి కుటుంబానికి చెప్తున్నా నేను. మీ బిడ్డలకు వివాహాలు చేసే సందర్భంలో మీరు ఏ సంఘానికి వెళ్తూ ఉన్నారంటే, అయ్యా పలానా సంఘానికి వెళ్తూ ఉన్నప్పుడు ఆ సంఘంలో నీ బిడ్డ గురించి ఒక సాక్ష్యం ఉండాలి. అది పెంచు, అది ఉందా లేదో మీ బిడ్డలకి మీరే. నేను నిర్మోహమాటం లేకుండా ఆ తర్వాత వివాహానికి వచ్చారు, పర్టిక్యులర్గా రాసే బాప్టిజం తీసుకొనలేదు అని, అన్ని అలవాట్లు ఉన్నాయి అని రాస్తే, ఒరి ఎందుకురా వదిలేసేయరా అంటున్నారు అయ్య గారు. దేవుడికి లెక్క చెప్పాలి మనం. నేను ఊరుకుంటానా? నేను ఊరుకుని ఆయన ఊరుకోడు కదా. పిలిచారు, వెళ్ళా. వాళ్ళు మాట్లాడుతున్నారు, అయ్యా మీరు అనుకున్నంత మంచోడు కదయ్యా, మా చర్చికి వస్తున్నాడు అనగా వాడు మందిరానికి రాడు, వాడికి అన్ని అలవాట్లు ఉన్నాయి.
చెప్పేశా. ఎప్పుడు చెప్పానంటే ఎంగేజ్మెంట్ అయిన తర్వాత చెప్పారు. అప్పుడే నన్ను తీసుకెళ్ళారు కాబట్టి చెప్పా. ముందు తీసుకెళ్తే చెప్పామండి, నాకేమయ్యేది? ఇప్పుడు ఏమడుగుతున్నారు? మీరు సర్టిఫికెట్ ఇచ్చారు కదా అయ్యగారు. నేను ఎందుకు ఈ విషయాలు చెప్తూ ఉన్నానంటే, మన బిడ్డల విషయ సాక్ష్యం విషయంలో నీవు ఒక తల్లిగా ఒక తండ్రిగా ఆయన పాదముల చెంతపడి, ఎస్ నా బిడ్డ అస్వస్థత ఉంది, శారీరకమైన అస్వస్థత కాదు, ఆత్మీయమైన అస్వస్థతతో ఉంది, ఆత్మీయమైన బలహీనుడయ్యాడు, ఆత్మీయంగా బలహీనరాలయ్యింది, నా కుమార్తె పలానా విషయాలలో జయాన్ని పొందుకోలేకపోతా ఉంది, లోకాన్ని విసర్జించలేకపోతా ఉంది, లోకంతో సాంగత్యాన్ని కలుగుతూ ఉంది, లోకంతోనే మమేకమై జీవిస్తూ ఉన్నారు నా బిడ్డలో. నా ప్రార్థన, నేను ఎంత ప్రార్థన చేస్తూ ఉన్నానో నా బిడ్డలు అంతగా లోకానికి బానిసలైపోతూ ఉన్నారయ్యా. నా బిడ్డల విషయంలో నువ్వు పూచి తీసుకోవా? చేసావా ఇప్పుడే నీ ప్రార్థన? వారిని కాపాడు, దీవించు, చదువుల్లో తోడుండు, మంచి వివాహాలు తెచ్చి, మంచి ఉద్యోగాలు తెచ్చి ఆయుష్ను అనుగ్రహించు. ఇచ్చిన ఆరోగ్యం దేనికి? ఇచ్చే ఆయుష్ దేనికి? మంచి చదువులు చదివి ఎవరిని ఉద్ధరించడానికి? ఎవరిని ఉద్ధరించడానికి? ఆలోచన చేసావు ఎప్పుడైనా? ఇలాంటి ప్రార్థన నీ జీవితంలో ఎప్పుడైనా నీ కుటుంబ బిడ్డలో క్షేమం కొరకు ఆయన పాదముల చెంత చేరి ఎప్పుడైనా నువ్వు ప్రార్థన చేసావా? ప్రశ్న. నేను చేశాను ఈ ప్రార్థన. ఉన్నారా? నా బిడ్డలను ఆశీర్వదించు ప్రభువా, నా బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయి ప్రభువా, నా బిడ్డలకు మంచి చదువుల్లో చదువుతున్న చదువుల్లో తోడు అనుగ్రహించు ప్రభువా, వాళ్ళ ప్రయాణాల్లో తోడునండి ప్రభువా అనే ప్రార్థన ఎవరైనా చేశారా? చేశారా చేయలేదా? చెప్పండి. చేశారు. ఈ ప్రార్థన కరెక్టా? దేవుడి సన్నిధానంలో నీ బిడ్డలు క్షేమంగా ఉండాలంటే ఏ ప్రార్థన అవసరం? ఏ క్షేమం గురించి మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు? మీరు ప్రార్థన చేయట్లేదని నేను అంటలేదు. అసలు మీరు ప్రార్థన వదిలిపెడితే ఇరవై నాలుగు గంటలు చేసేవాళ్ళు తల్లులు కూడా ఉన్నారు మందిరంలో, మంచిదే.